హాయ్ అండి, ఇవాళ అయితే ఎంతో టేస్టీగా సగ్గుబియ్యం సేమియా పాయసం అయితే మా సిస్టర్ చేసిందండి. ఈ పాయసం చేస్తూ మేము చేసిన అల్లరి మొత్తం చూడాలనుకుంటే వీడియో మొత్తం వాచ్ చేయండి. హాయ్ అండి, ఇవాళ అయితే నేను మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వచ్చానండి. మా సిస్టర్ సగ్గుబియ్యం సేమియా పాయసం చాలా బాగా చేసింది. ఇప్పుడైతే ఆ సగ్గుబియ్యం సేమియా పాయసం చేసింది. చూడండి వీడియో మొత్తం.
కొంచెం ఘీ వేసుకుందాం ఫ్రెండ్స్,
జర
కొంచెం నెయ్యి వేసుకుందాం ఫస్ట్. ఇప్పుడు కొన్ని సేమియా వేసుకుందాం.
वहाँ तो रोज निकल जाता है क्या वो?
బాంబినో సేమియా
ఎస్ ఫ్రెండ్స్, బాంబినో కొంచెం హెల్త్కి కూడా మంచిది. సో అందుకని నేను ఇదే యూస్ చేస్తాను, మీరు కూడా ఇదే యూస్ చేయండి. సో కొంచెం సేమియా వేసుకుందాం చాలు. పక్క స్టవ్ మీద హాఫ్ లీటర్ పాలు పక్క స్టవ్ మీద పెట్టుకుందాం. సో ఇక్కడ సేమియా పెట్టాను, ఇవి కొంచెం రెడ్ కలర్లో అవ్వాలి, డీప్ ఫ్రై అవ్వాలి,
ఫ్రై అవ్వాలి.
ఫ్రై అవ్వాలి కొంచెం.
సారీ ఫ్రెండ్స్, ఫస్ట్ సారి వీడియోలో వచ్చింది కదా.
లిటిల్ నర్వస్,
చాలా బాగా చేసిద్దండి సేమియా పాయసం, సూపర్గా ఉండిద్ది. ఇది కొద్దిగా మనకి బ్రౌన్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకోండి.
బ్రౌనిష్గా రావాలి. సగ్గుబియ్యం చూడండి ఇట్లా ఉండాలి, చిన్నవి. నేనైతే చిన్నవి తీసుకుంటున్నాను. సో ఈ చిన్నవి మనం డైరెక్ట్గా పాలల్లో పోసేద్దాం. సో చూసారా పాలు అయితే మంచిగా ఎట్లా మరుగుతున్నాయో. సో ఇంకొంతసేపు ఈ పాలని ఇట్లా మరుగు పెడదాం ఫ్రెండ్స్, కొంచెం మంచిగా. ఇక్కడ చూసారా మన సేమియా అయితే బ్రౌనిష్గా వచ్చేసింది. సో మనం ఇప్పుడు ఈ సేమియాని ఈ పాలల్లో వేసేసుకుందాం.
నేనే.
ఇప్పుడు మనం దీంట్లో సేమియా వేసేసుకున్నాం కదా, ఇప్పుడు పాలు ఇంకొంచెం మరగాలి. సేమియా కొంచెం ఒక 80% కుక్ అవ్వాలి. సేమియా ఫుల్ కుక్ అయినా సరే మనం తినలేము. పాయసంలో ఎప్పుడు మనకి స్టిక్కీగానే ఉండాలి కొంచెం, అప్పుడే బాగుంటుంది. సో దీంట్లో కొంచెం వాటర్ వేసుకుందాం, థిక్గా ఉంది. సో అయితే చూసారు కదా, ఇప్పుడు నేను సేమియా వేసాను కదా. సో ఇప్పుడు దీంట్లో మనం కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుందాం అండ్ షుగర్ యాడ్ చేసుకుందాం. సేమియా అండ్ సగ్గుబియ్యం చాలా హెల్త్ కూడా. ఎవరైనా చిన్న పిల్లలు సేమియా అంత ఇదిగా తినరు, పాయసం అంటే కొంచెం సగ్గుబియ్యం వేస్తే వాళ్ళు కొంచెం హెల్త్కి కూడా మంచిది అండ్ ఇష్టపడతారు కూడా పాయసంని బాగా. సో చూసారు కదా, నేను షుగర్ అయితే కొలతలతో వేయట్లేదు, నాకు కొలతలు అనేది రాదు యాక్చువల్గా, నేను టేస్ట్ చూసే నేను వేసేస్తాను. సో ఇంకొంచెం చూసుకొని అప్పుడు యాడ్ చేసుకుందాం షుగర్ కావాలంటే. సో ఇప్పుడు కొంచెం షుగర్ మనకు కొంచెం కరగాలి. సో కొంచెం ఒకసారి అట్లా తిప్పుకొని దీని లోపల ఇలా చేసేసుకుంటే రెడీ. సో చాలా ఎమ్మీగా ఉంటుందండి పాయసం అనేది. ఆబ్వియస్లీ మీ అందరికీ నాకు తెలుసు ముస్లిమ్స్ పాయసాలు ఎట్లా చేస్తారో, అండ్ మీ అందరికీ ఇష్టం కూడా. చాలామంది పాయసం ఎప్పుడు చేయరా, మా ఆఫీస్లో ఎప్పుడు అడుగుతారు పాయసం ఎప్పుడు చేస్తావు ఎప్పుడు చేస్తావు అని చెప్పి. సో అది. సో చూసారా నా చేతిలో ఏమున్నాయో, ఇలాచీ. సో నేను 3 ఇలాచీస్ని అయితే వేసేసుకుంటున్నాను. సో పాయసంలో ఇలాచీ అనేది మస్ట్ ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఆ ఫ్లేవర్ అనేది దానిలోనే వస్తుంది. మనకు షుగర్ వేసినా, సేమియా వేసినా, సగ్గుబియ్యం వేసినా మనం కొంచెం యాలకులు వేస్తేనే దాని ఫ్లేవర్ అనేది మార్చుద్ది. పాయసం అంటేనే యాలకులు ఉండాలి కన్ఫామ్గా. సో మనం షుగర్ ఇంకొంచెం కరగాలి, కొంచెం కరగబెట్టేసి ఆఫ్ చేసేసుకుందాం. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను దీంట్లో కొంచెం ఘీ యాడ్ చేసుకుంటున్నాను, నెయ్యి వేసుకుంటున్నాను. మీ దగ్గర నెయ్యి లేకపోతే ఆప్షన్ ఏదైనా పర్వాలేదు, ఆయిల్ కూడా యూస్ చేసుకోవచ్చు. సో నా దగ్గర ఉంది కాబట్టి నేను వేస్తున్నాను. సో దీని లోపల అయితే చూసారు కదా డ్రై ఫ్రూట్స్, నేనైతే రెండే వేస్తున్నాను, కాజు అండ్ కిష్మిష్. ఇవి కొంచెం మనం ఫ్రై చేసుకుందాం. పాయసం అనగానే డ్రై ఫ్రూట్స్ ఉండాలి కదా, తింటున్నప్పుడు అక్కడక్కడ తగిలితే దాని మజానే వేరుంటుంది.
సో ఏంటి ఫ్రెండ్స్ ఇంకా సంగతులు ఏంటి మరి? ఏఎన్ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తున్నారా మీరు? అండ్ చూడండి, సపోర్ట్ చేయండి. మా సిస్టర్ అయితే చాలా కష్టపడుతుంది. అండ్ ఏముందండి, మీ చేతిలో ఒక ఫోన్ ఉంటుంది, దాన్ని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే ఏముంటుంది చెప్పండి. సో మీరైతే మంచి మంచి రెసిపీస్ చూడాలనుకుంటే ఏఎన్ యూట్యూబ్ ఛానల్ని అయితే కన్ఫామ్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోస్ కూడా చూడండి, ఫుల్గా చూడండి, బాగా ఎంజాయ్ చేస్తారు. మన tasty yummy semiya payasam is ready. తింటారా? కావాలా మీకు కూడా? ఇదిగోండి, ఇదైతే మీకే తీసేసుకోండి. చూసారు కదా ఎంత యమ్మీగా ఉందో. సో మనం ఇప్పుడు ఈ సేమియా పాయసంని స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఈ క్యాష్యూస్ని అట్లా అట్లా సర్వ్ చేసేసుకుందాం. సేమియా పాయసం పైన ఆ కాష్యూస్ అట్లా అట్లా కనిపిస్తుంటే దాని రూపే మారిపోద్ది ఫ్రెండ్స్.